Hello friends, welcome back to our channel Learn English with Subramanyam Naramalli, English for all. ఈరోజు సెషన్లో మనం పొజిషన్ వర్బ్స్ గురించి అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పొజిషన్ వర్బ్స్నే టు బీ ఫార్మ్స్ అంటాం. ఏంటి పొజిషన్ వర్బ్స్ అంటే, ఇవి మనం ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అనే విషయాలని ఈ పొజిషన్ వర్బ్స్ ఉపయోగించి మనం అయితే చెప్పచ్చు. సో ఈ పొజిషన్ వర్బ్స్ని డిఫరెంట్ టెన్సెస్లో ఎలా చెప్పాలి అనే విషయాన్ని ఈ సెషన్లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా ఒక చిన్న సూత్రం అయితే ఉపయోగించి నేర్చుకుందాం. అదేంటంటే బిజీ అనే సూత్రం. ఇక్కడ ఉపయోగిస్తున్న సూత్రం ఏంటి? బిజీ. బిజీ అనే సూత్రంతో ఈ పొజిషన్ వర్బ్స్ని అయితే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ పొజిషన్ వర్బ్స్ అండ్ వాటి యొక్క వాటిని డిఫరెంట్ టెన్సెస్లో ఎలా ఉపయోగించాలి, అంటే వివిధ కాలాల్లో ఎలా ఉపయోగించాలి అనే ప్రయ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం ఈ టెన్సెస్ని ఫోర్గా డివైడ్ చేస్తున్నాం చూడండి. Present tense, past tense, future tense, perfect tense. Present tense అంటే ఏంటి? ప్రస్తుతం మనం ఎక్కడున్నామో చెప్పేటువంటి టెన్స్ అంటే కాలం. పాస్ట్ టెన్స్ అంటే గతంలో మనం ఎక్కడున్నామో చెప్పేటువంటి కాలం. ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తులో ఎక్కడుంటామో చెప్పేటువంటి కాలం. అలాగే పర్ఫెక్ట్ టెన్స్ అంటే గతంలో గత కొంతకాలం నుంచి ఎక్కడున్నామో చెప్పేటువంటి కాలాన్ని పర్ఫెక్ట్ టెన్స్ అంటాము. మరి ఈ డిఫరెంట్ టెన్సెస్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్కి మనం ఎలాంటి పొజిషన్ వర్బ్స్ వాడతామనే విషయాన్ని చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, సాధారణంగా మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి? ఐ అంటే నేను, వి అంటే మేము లేదా మనం, యు అంటే నువ్వు, అగైన్ మళ్ళీ యు అంటే మీరు, దే అంటే వాళ్ళు, he she it అంటే అతడు, ఆమె, అది లేదా ఇది, లేదా రాజు అంటే ఏదైనా ఒక నేమ్ మనం తీసుకుంటాము. మరి ఇప్పుడు ఈ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి మనం ఈ డిఫరెంట్ టెన్సెస్లో ఏ పొజిషన్ వర్బ్స్ వాడతామనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇప్పుడు సబ్జెక్ట్ నేను, సబ్జెక్ట్ నేను అయితే ప్రజెంట్ టెన్స్ నేను ఇక్కడ ఇవాళ అంటే ఈ రోజు అనుకుంటున్నాను, టుడే అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు ఎక్కడున్నాను, ఈ రోజు ఎక్కడున్నాను, లేదా ఇప్పుడు ఎక్కడున్నాను అని చెప్పే సందర్భంలో నేను ఎలా చెప్తానంటే I am. ఎలా చెప్తాను? I am, నేను ఉన్నాను. పాస్ట్ టెన్స్, ఈ పాస్ట్ టెన్స్ని నేను నిన్న, మనం నిన్న అనుకుందాం. నిన్న అనుకుంటే నేను నిన్న ఉండినాను లేదా నిన్న ఉన్నాను అని అయితే మనం సర్వసాధారణంగా చెప్తాం. కానీ దాన్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలంటే తెలుగులో దాన్ని ఉండినాను అని చెప్తాం. I was, past టెన్స్లో ఎలా చెప్పాలి చూడండి, I was. రేపు ఫ్యూచర్ మనం నేనేమనుకుంటానంటే రేపు అనుకుందాం. సో నేను రేపు ఉంటాననే చెప్పే సందర్భంలో ఎలా చెప్తాం? I will be.
I will be. అదే పర్ఫెక్ట్ టెన్స్ అంటే నేను నిన్నటి నుంచి ఎక్కడ ఉన్నాను అని చెప్పే సందర్భంలో పర్ఫెక్ట్ టెన్స్ని అయితే ఉపయోగిస్తాం. దాన్ని ఎలా చెప్తామో చూడండి. I have been. I have been. Have been అంటే ఏంటి మీనింగ్? కొంతకాలంగా ఉన్నానని చెప్పే సందర్భంలో have been ఉపయోగిస్తాము. ఇలా అయితే మనం సబ్జెక్ట్ I అయినప్పుడు చెప్తాము. అదేవిధంగా సబ్జెక్ట్ we అయితే ఏం చెప్తామో చూద్దాం ఫ్రెండ్స్. మనం లేదా మేము ఉన్నామని చెప్పాలంటే ప్రజెంట్లో we are అని ఉపయోగిస్తాం. అదే పాస్ట్లో అయితే we were అని ఉపయోగిస్తాం. ఫ్యూచర్లో అయితే we will be అంటే మేము భవిష్యత్తులో ఉంటాము లేదా రేపు ఎక్కడ ఉంటామని చెప్పి we will be అని ఉపయోగిస్తాం. అదే మనం గత కొంతకాలం నుంచి ఎక్కడున్నామని చెప్పే సందర్భంలో we have been అని ఉపయోగిస్తాము. చూడండి, we are, we were, we will be, we have been. అదేవిధంగా సబ్జెక్ట్ you అంటే నువ్వైతే ప్రజెంట్ టెన్స్లో ఎలా చెప్తామో చూద్దాము. You are అంటే నువ్వు ఉన్నావు. అదే పాస్ట్ టెన్స్లో వస్తే ఏం చెప్పాలి చూడండి, you were అంటే నువ్వు ఉండినావు. You were. భవిష్యత్తులో ఎక్కడ ఉంటామని చెప్పాలంటే you will be. You will be. అదే పర్ఫెక్ట్ టెన్స్లో ఎలా చెప్పాలి చూడండి, you have been. You have been అని ఉపయోగిస్తాం. అదే సబ్జెక్ట్ you అంటే మీరు అనడానికి కూడా మనం యూనే ఉపయోగిస్తాం ఇంగ్లీష్లో. మీరు ఎక్కడున్నారని చెప్పేసి ఎలా ఉపయోగిస్తాం చూద్దాం. మీరు ఇప్పుడు ఎక్కడున్నారని చెప్పాలంటే you are. మీరు ఉన్నారని చెప్పాలంటే you are. మీరు నిన్న ఎక్కడ ఉన్నారని చెప్పే సందర్భంలో ఎలా చెప్తామంటే you were. ఏం వాడతాం చూడండి, you were. భవిష్యత్తులో ఎక్కడుంటారు అని చెప్పాలి అంటే you will be. అదే పర్ఫెక్ట్ టెన్స్లో ఎలా చెప్తామంటే you have been. You have been. అదే సబ్జెక్ట్ they అంటే వాళ్ళైతే ఎలా చెప్తామో చూద్దాం. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు అని చెప్పాలంటే they are. ఎలా చెప్తాం? They are. గతంలో ఎక్కడున్నారని చెప్పాలంటే they were. భవిష్యత్తులో ఎక్కడున్నారో చెప్పాలంటే they will be. అదే పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలంటే they have been. They have been. అదే subject I, we, you, they కాకుండా ఇప్పుడు he, she, it ఏదన్నా ఒక నేమ్ వస్తే ఎలా చెప్పాలో చూద్దాం. అంటే అతడు, ఆమె, అది లేదా ఇది, రాజు, రామ్, మన ఇష్టం, మనకి నచ్చిన పేరు అయితే పెట్టుకోవచ్చు. అక్కడ మన పేరే మనం పెట్టుకుని రాసుకుందాం. సో ఇప్పుడు అతడు ఉన్నాడు అని చెప్పాలంటే ప్రస్తుత ప్రజెంట్లో he is అంటాం. ఆమె ఉన్నది అంటే she is అంటాం. It is, Raju is. అదే పాస్ట్లో ఉన్నారని చెప్పాలంటే ఏం చెప్తాం చూడండి, he was, she was, it was, Raju was అని అయితే చెప్తాం. ఫ్యూచర్లో చూడండి, He will be, she will be, it will be, Raju will be అని అయితే చెప్తాం. అదే పర్ఫెక్ట్ టెన్స్లోకి వచ్చినప్పుడైతే ఏం చెప్తాం చూడండి, he has been అంటే అతను గత కొంతకాలం ఎక్కడున్నాడు అంటే he has been, she has been, it has been అని అయితే ఉపయోగిస్తాం. మనం ఇక్కడ ఈ టేబుల్ని బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్యూచర్ టెన్స్ అంటే భవిష్యత్తులో ఎక్కడ ఉంటామని అని చెప్పే సందర్భంలో, ఎలా ఉంటాము, ఎక్కడ ఉంటామని చెప్పే సందర్భంలో సబ్జెక్ట్ ఏదైనా కూడా మనం వాడేటువంటి వర్బ్ అయితే ఒకటే. అదేంటో చూడండి, will be. ఏం వాడుతున్నాం? Will be అనేది ఉపయోగిస్తాం. అదే పర్ఫెక్ట్ టెన్స్ విషయానికి వస్తే చూడండి, సబ్జెక్ట్లో సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే తప్ప మిగిలిన అన్ని సందర్భాల్లో have been ఉపయోగిస్తున్నాం. సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మాత్రమే ఏం వాడుతున్నాం? హ్యాస్ బీన్ అని ఉపయోగిస్తున్నాము. అదే పాస్ట్ టెన్స్ చెప్పాలి అంటే చూడండి, సబ్జెక్ట్ I అయినప్పుడు, అలాగే సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు మాత్రమే వాజ్ అని ఉపయోగిస్తాం. మిగిలిన అన్ని సందర్భాల్లో వర్ అని అయితే ఉపయోగిస్తాము. క్లియర్ ఫ్రెండ్స్? ఇంకా ప్రజెంట్ టెన్స్ అయితే ఆల్రెడీ మనం నేర్చుకున్నవే. సో దీనిపైన మనకు ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని వీటిని ఒక ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం friends. First present tense. Present tense different sentences అంటే మనం తెలుగులో ఏ వాక్యం తీసుకున్నా కూడా డిఫరెంట్ సెంటెన్సెస్ ఉంటాయైతే ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ పొజిషన్ వర్బ్స్ ఉపయోగించి ఎలా డిఫరెంట్ సెంటెన్సెస్ రాయాలనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా పాజిటివ్ సెంటెన్స్. ఈ పాజిటివ్ సెంటెన్స్ మనం ఎలా చెప్తున్నాం చూడండి, మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారు, మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారు. మరి ఇప్పుడు దీన్ని ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో అంటే, మీరు అంటే మనకు తెలుసు ఏం వాడతాం, యూ అనేది అయితే వాడతాం. బిజీ అంటే బిజీ అనే వాడతాం. ఇప్పుడు అని చెప్పడానికి నవ్వు అని ఉపయోగిస్తాం. ఉన్నారు అనే మీరు ఉన్నారు అంటే ఏం చెప్పాలని చెప్పుకున్నాం, you are. So సింపుల్గా రాసేయచ్చు మనం, you are busy now, you are busy now. మరి మనం పాజిటివ్గా అయితే చెప్పాం, మరి దీన్ని క్వశ్చన్ చేయాలి, మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారా అని అడగాలి. దాన్ని ఎలా అడుగుతామో ఎలా రాయాలో చూద్దాం. మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారా అని అడగాలి. ఇక్కడ మనం కొత్తగా ఏమీ చేర్చాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే పాజిటివ్ సెంటెన్స్ రాస్తున్నామో దాంట్లో ఉన్నటువంటి పదాలను ఇంటర్చేంజ్ చేసినట్లయితే, వాటి యొక్క స్థానాలు మార్చినట్లయితే మనం దీన్ని ఈజీగా క్వశ్చన్గా మార్చేయచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి you and ఆర్ని వాటి యొక్క స్థానాలు మార్చి చూద్దాం. ఇది క్వశ్చన్గా మారిపోతుంది చూడండి. Are you busy now, are you busy now, మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారా?
ఇది క్వశ్చన్గా మారిపోయింది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మీరు బిజీగా లేరు, బిజీగా ఉన్నారని చెప్పాము, మీరు ఇప్పుడు బిజీగా లేరు. దీని నెగిటివ్ ఏంటి? మీరు బిజీగా లేరు. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? సింపుల్. ఉన్నారంటే you are busy now అన్నాం, లేరు అంటే ఆర్ పక్కన not, not అని ఒక పదం యాడ్ చేస్తే అది క్వశ్చన్ మళ్ళీ నెగిటివ్గా మారిపోతుంది. సో సింపుల్గా మనం you are not busy now, మీరు ఇప్పుడు బిజీగా లేరు అని చెప్పేయచ్చు. మరి దీన్ని ఎలా క్వశ్చన్గా మార్చాలి అంటే ఏమవుతుంది? మీరు ఇప్పుడు బిజీగా లేరా? ఎలా అడుగుతాం? మీరు ఇప్పుడు బిజీగా లేరా అని అడగాలి. మరి దీన్ని ఎలా చెప్పాలో చూడండి. Are not you busy now or aren't you busy now? Just అక్కడ ఉన్నటువంటి పదాలని ఇంటర్చేంజ్ చేస్తున్నాము. Aren't you busy now question mark, ఇది క్వశ్చన్గా మారిపోతుంది. ఇలా అయితే మనం ప్రజెంట్ టెన్స్లో డిఫరెంట్ సెంటెన్సెస్ని రాయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ని పాస్ట్ టెన్స్లో ఎలా చెప్పాలో చూద్దాం. ముందు పాజిటివ్ సెంటెన్స్ అయితే రాద్దాం. ఇంతకుముందు మనం సబ్జెక్ట్ అక్కడ మీరు తీసుకున్నాం, ఇక్కడ అతను తీసుకున్నాం. అయితే డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. అతడు నిన్న బిజీగా ఉన్నాడు. అతడు నిన్న బిజీగా ఉన్నాడు. అతడు అంటే మనకు తెలుసు హీ అంటాం, నిన్న అంటే తెలుసు ఎస్టర్డే అంటాం, బిజీ అంటే బిజీనే. కాకపోతే ఇక్కడ గతంలో పాస్ట్ టెన్స్లో ఉన్నాడు అన్నప్పుడు హీ వచ్చినప్పుడు ఏం రావాలి? వాజ్ రావాలి. సో కాబట్టి సింపుల్గా ఈ సెంటెన్స్ మనం రాయి చూడండి. He was busy yesterday. He was busy yesterday. మరి దీన్ని క్వశ్చన్ చేయాలి. మరి అతను నిన్న బిజీగా ఉన్నాడా అని అడగాలి. ఎలా అడుగుతామో చూద్దామా. అతను నిన్న బిజీగా ఉన్నాడా? సేమ్ ఇక్కడ కూడా హీని సబ్జెక్ట్ని అలాగే వాజ్ని ఇంటర్చేంజ్ చేసేది ఏమైపోతుందంటే క్వశ్చన్గా మారిపోతుంది ఫ్రెండ్స్. చూద్దామా. Was he busy yesterday? Was he busy yesterday? Question mark వచ్చింది. సో ఇది క్వశ్చన్గా మారిపోయింది. మరి ఇప్పుడు నిన్న బిజీగా ఉన్నాడని చెప్పాం, ఇప్పుడు దాని నెగిటివ్ ఏంటి? బిజీగా లేడు. అతను నిన్న బిజీగా లేడు. దీన్ని ఎలా చెప్తాం చూడండి. సేమ్ not అనేది యాడ్ చేస్తే ఇది నెగిటివ్ అయిపోతుంది. చాలా simple. He was not busy yesterday. He was not busy yesterday. మరి దీన్ని ఎలా ఇంట్రాగేటివ్ చేయాలి, ఎలా క్వశ్చన్ చేయాలి? అతను నిన్న బిజీగా లేడా, అతను నిన్న బిజీగా లేడా అని మాట్లాడతాం కదా. మరి దీన్ని ఎలా అడగాలనేది చూద్దాం. Same, wasn't he busy yesterday or was not he busy yesterday? ఇలా అయితే మనం క్వశ్చన్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ సెంటెన్సెస్ని రాస్తాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్లో ఎలా రాయాలి, డిఫరెంట్ సెంటెన్సెస్ని ఎలా రాస్తామనే విషయాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వాళ్ళు రేపు బిజీగా ఉంటారు. ఇక్కడ సబ్జెక్ట్ మార్చాం, ప్రతి దాంట్లోనూ సబ్జెక్ట్ మారుస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. వాళ్ళు రేపు బిజీగా ఉంటారు. వాళ్ళు అంటే మనకు తెలుసు, దే అని ఉపయోగిస్తాం. బిజీ అగైన్ కామన్ బిజీనే. రేపు అంటే టుమారో. ఇక్కడ మనకు తెలియని పదం ఏంటి? ఉంటారు. సో భవిష్యత్తులో వాళ్ళు ఉంటారు అన్నప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు, దే వచ్చినప్పుడు ఏం వాడాలని చెప్పుకున్నాం? Will be. ఇక్కడ భవిష్యత్తులో సబ్జెక్ట్ ఏదైనా కూడా విల్ బీనే వాడతాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ప్రజెంట్లో లాగా, పాస్ట్లో లాగా, అదే పర్ఫెక్ట్ టెన్స్లో లాగా సబ్జెక్ట్ని బట్టి మనకి ఇక్కడ వర్బ్ అనేది అయితే మారదు. సబ్జెక్ట్ ఏదైనా విల్ బీనే వాడతాము. సో సింపుల్గా రాసే చూడండి, they will be busy tomorrow. They will be busy tomorrow ఇలా అయితే చెప్తాం ఫ్రెండ్స్. మరి దీన్ని ఎలా క్వశ్చన్ చేయాలి? వాళ్ళు రేపు బిజీగా ఉంటారా, వాళ్ళు రేపు బిజీగా ఉంటారా అని అడుగుతాం కదా. సో మరి దీన్ని ఎలా రాయాలో చూద్దాం. సేమ్ ఇక్కడ చూడండి, దేని విల్ని మనం ఇక్కడ పొజిషన్ చేంజ్ చేస్తే క్వశ్చన్గా మారిపోతుంది. Will they be busy tomorrow, will they be busy tomorrow. వాళ్ళు రేపు బిజీగా ఉంటారా ఇలా అయితే క్వశ్చన్ చేయొచ్చు. రేపు వాళ్ళు బిజీగా ఉండరు, రేపు వాళ్ళు బిజీగా ఉండరు. ఏం చేయాలి? నాట్ అనేది ఉపయోగించాలి, కామనే. They will not be busy tomorrow, they will not be busy tomorrow. మరి దీన్ని ఎలా క్వశ్చన్ చేయాలి? వాళ్ళు రేపు బిజీగా ఉండరా, వాళ్ళు రేపు బిజీగా ఉండరా అని అయితే మాట్లాడతాం. ఇక్కడ దీన్ని ఎలా క్వశ్చన్గా మార్చాలో చూడండి. సేమ్ అక్కడ ఉన్న వాటిని ఇంటర్చేంజ్ చేసాం. Won't they be busy tomorrow or will not they be busy tomorrow, ఇలా అడిగితే అది క్వశ్చన్గా మారిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పర్ఫెక్ట్ టెన్స్లో డిఫరెంట్ సెంటెన్సెస్ ఎలా రాయాలనేది అయితే చూద్దాం. ఇక్కడ మనం తీసుకున్న ఎగ్జాంపుల్ చూడండి. నేను ఉదయం నుండి బిజీగా ఉన్నాను. నేను ఉదయం నుండి బిజీగా ఉన్నాను. నేను అంటే ఐ అంటాం, ఉదయం అంటే మార్నింగ్, నుండి అని సేమ్ వాడాలని చెప్పుకున్నాం ఆల్రెడీ మనం. సిన్స్ అనేది ఉపయోగించాలని చెప్పు నేర్చుకున్నాం. సో నుండి అంటే సిన్స్ అని వాడతాం. బిజీ అగైన్ అంటే మళ్ళీ బిజీనే వాడతాం. ఉన్నాను కాకపోతే ఎప్పటి నుంచి? నేను ఉదయం నుంచి ఉన్నాను అంటే ఇదేంటి అంటే కొంత కొంతకాలం నుంచి ఉన్నాను అన్నప్పుడు ఏం వాడాలి? ఉన్నాను అని చెప్పడానికి have been అని అయితే వాడాలి. సో మిగతా సెంటెన్స్ మనం ఈజీగా రాయొచ్చు అనుకుంటాను చూడండి. I have been busy since morning. I have been busy since morning.
ఉదయం నుంచి నేను బిజీగా ఉన్నాను. మరి దీన్ని ఎలా క్వశ్చన్ చేస్తాం? నేను ఉదయం నుంచి బిజీగా ఉన్నానా? నేను ఉదయం నుంచి బిజీగా ఉన్నానా? సేమ్ ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ ఐని హ్యావ్ని మనం ఇంటర్చేంజ్ చేసినట్లయితే మనకి ఇది క్వశ్చన్గా మారిపోతుంది. చూద్దాం అది ఎలా రాస్తాము. Have I been busy since morning? Have I been busy since morning? ఇలా అయితే మనం దీన్ని క్వశ్చన్ చేయొచ్చు. అలాగే నేను ఉదయం నుంచి బిజీగా లేను. ఉదయం నుంచి నేను బిజీగా లేను ఎలా చెప్తాను చూడండి. I have not been busy since morning or I haven't been busy since morning. మరి దీన్ని ఎలా క్వశ్చన్ చేయాలి? నేను ఉదయం నుంచి బిజీగా లేనా? నేను ఉదయం నుంచి బిజీగా లేనా అంటే సేమ్ మళ్ళీ ఐని have not interchange చేస్తే మనకి ఇది క్వశ్చన్గా మారిపోతుంది. చూడండి, haven't I been busy since morning or have not I been busy since morning. ఇలా అయితే మనం క్వశ్చన్ చేయొచ్చు. చూడండి, మనం బిజీ అనే ఒక పదంతో డిఫరెంట్ సబ్జెక్ట్స్కి డిఫరెంట్ టెన్సెస్లో ఎలా చెప్పాలి, డిఫరెంట్ సెంటెన్సెస్ ఎలా రాయాలనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, నేను ఇప్పుడు వేలూరులో ఉన్నాను. నేను ఇప్పుడు వేలూరులో ఉన్నాను. దీన్ని ఎలా చెప్తాం చూడండి. నేను అంటే ఐ, ఇప్పుడు అంటే now, Vellore అంటే వేలూరులో అంటే ఇన్ వేలూరు అంటాం. ఉన్నాను ఇప్పుడు కాబట్టి ఏమంటాం, ఏం వాడాలి? సబ్జెక్ట్ I వచ్చినప్పుడు యామ్ వాడాలి. చూడండి ఏం రాస్తాము, I am in Vellore now. I am in Vellore now. అదేవిధంగా మేము ఇప్పుడు మంచి ఫ్రెండ్స్గా ఉన్నాము. మేము ఇప్పుడు మంచి ఫ్రెండ్స్గా ఉన్నాము. మేము అంటే వి, ఇప్పుడు అంటే నౌ, మంచి అంటే గుడ్, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్, ఉన్నాము అంటే మేము వచ్చి ఇప్పుడు ఏం వాడాలి, ఆర్ ఉపయోగిస్తాము. సో సింపుల్గా రాసేసి చూడండి. We are, sorry friends, ఇక్కడైతే మనకి సెంటెన్స్ మారిపోయింది. We are good friends now. We are good friends now. వాళ్ళు ఇప్పుడు లైబ్రరీలో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు లైబ్రరీలో ఉన్నారు. మరి దాన్ని ఎలా చెప్తాము చూడండి. They are in library now. They are in library now.
అతను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు. అతను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు. అతను అంటే హీ అంటాం, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే, ఒక అంటే యాన్ అంటాం, యాన్ ఎమ్మెల్యే అంటాం. ఉన్నాడు అంటే ఏం వాడతాం? ఈజ్ వాడతాం. He is an M L A. He is an M L A. చూడండి, జగన్ ఇప్పుడు సీఎంగా ఉన్నాడు. జగన్ అంటే జగనే, ఇప్పుడు అంటే now, CM అంటే సీఎంఏ, ఉన్నాడు అంటే Jagan is the C M now. C M వచ్చినప్పుడు ఏం వాడాలి? The CM అంటాం. సో కాబట్టి Jagan is the C M now అని అయితే చెప్తాము. అలాగే మేము గత ఆదివారం తిరుమలలో ఉన్నాము. మేము గత ఆదివారం తిరుమలలో ఉన్నాము. దీన్ని ఎలా చెప్తామంటే చూడండి, we were in Tirumala last Sunday. We were in Tirumala last Sunday. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనం ఏ టెన్స్లో చెప్తున్నాం, ఏ టైం గురించి మాట్లాడుతున్నాం అనే విషయాన్ని ఈ సెంటెన్స్లో మనం అబ్జర్వ్ చేసి ఆన్సర్ చేయగలిగితే చాలా ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేను పది సంవత్సరాల క్రితం అంటే పది సంవత్సరాల ముందు బెంగళూరులో ఉన్నాను అంటే క్రితమే కదా. సో ఆటోమేటిక్గా నేను అన్నప్పుడు ఏం రావాలి? I was. So simple అండి, రిమైనింగ్ ఈజీగా రాసేయచ్చు కదండి. I was in Bengaluru ten years ago. I was in Bengaluru ten years ago. అదేవిధంగా చూడండి, ఆమె ఇక్కడ కొన్ని క్షణాల క్రితం ఉన్నది. ఇది కొన్ని టైపికల్ మిస్టేక్ జరిగింది ఫ్రెండ్స్, కొంచెం అబ్జర్వ్ చేసి నోట్ చేసుకోండి. లేదా ఆమె ఇక్కడ కొన్ని క్షణాల ముందు ఉన్నది అని చెప్పడానికి అంటే ఇది కూడా ఏంటి? పాస్ట్ టెన్సే కదా ఫ్రెండ్స్. సో ఏం వాడతాం? She was. ఇక్కడ అన్నప్పుడు here, she was here few moments ago. She was here few moments ago. అదేవిధంగా చూడండి, నువ్వు నిన్న యూనివర్సిటీలో ఉన్నావు. నువ్వు నిన్న యూనివర్సిటీలో ఉన్నావు. నిన్న అంటే ఇది కూడా పాస్టే కదా ఫ్రెండ్స్. సో ఆటోమేటిక్గా ఏం వాడతాం? యూ అన్నాం, నువ్వు అన్నాం అంటే ఏం చెప్పాలి ఇక్కడ? You were. ఏం వాడాలి? You were in university yesterday. You were in university yesterday. అదేవిధంగా చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ప్రతాప్ గత నెల ఇండియాలో ఉన్నాడు. ప్రతాప్ గత నెల ఇండియాలో ఉన్నాడు. చూడండి, దీన్ని ఎలా చెప్తాం? గత నెల అంటే ఇది కూడా పాస్ట్ టెన్సే కదా, సేమ్ వాడతాం చూడండి. Pratap was in India last month. Pratap was in India last month. So ఇక్కడ సెకండ్ ఎగ్జాంపుల్ కొద్దిగా కరెక్ట్ చేసి రాసుకోండి ఫ్రెండ్స్. మేము ఇప్పుడు మంచి ఫ్రెండ్స్గా ఉన్నాము అంటే we are good friends now. The typical mistake జరిగింది, దాన్ని కరెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్.
నేను వచ్చే సంవత్సరం ఎల్జీ కంపెనీలో ఉంటాను. వచ్చే సంవత్సరం అంటే ఏంటి? భవిష్యత్, ఫ్యూచర్. నేను ఆల్రెడీ చెప్పాను, ఫ్యూచర్ టైం చెప్పాలన్నప్పుడు సబ్జెక్ట్ ఏదైనా విల్ బీనే వాడతామని చెప్పి. సో ఏం వాడాలి? I will be. ఎక్కడ ఉంటాను? L G company, in L G company. ఎప్పుడు? నెక్స్ట్ ఇయర్. వచ్చే సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ అయిపోయింది. చూడండి, చాలా simple friends. I will be in L G company next year, ఇలా అయితే చెప్పచ్చు. నెక్స్ట్, పవన్ కళ్యాణ్ త్వరలో సీఎంగా ఉంటాడు. పవన్ కళ్యాణ్ త్వరలో సీఎంగా ఉంటాడు అంటే Pawan Kalyan will be C M అంటే the CM అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, Pawan Kalyan will be the C M soon. త్వరలో అంటే సూన్ అని ఉపయోగిస్తాం. Pawan Kalyan will be the C M soon. ఆమె రెండు రోజుల తర్వాత ఇక్కడ ఉంటుంది. ఆమె రెండు రోజుల తర్వాత ఇక్కడ ఉంటుంది. సో దీన్ని ఎలా చెప్తామంటే చూడండి, she will be here after two days. She will be here after two days. అతడు రెండు వేల ఇరవై ఐదులో అక్కడ ఉంటాడు. అతడు రెండు వేల ఇరవై ఐదులో అక్కడ ఉంటాడు. మరి దీన్ని ఎలా చెప్పాలో చూడండి, he will be there in twenty twenty five. అక్కడ అన్నాం కాబట్టి దేర్ అని ఉపయోగిస్తాం. He will be there in twenty twenty five. రెండు వేల ఇరవై ఐదులో అన్నాం కాబట్టి ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. త్వరలో అంతా బాగానే ఉంటుంది. మనం సాధారణంగా మాట్లాడుతుంటాం, ఏం కాదులేరా భయపడు, బాగానే ఉంటుంది అంటాం కదా. సో త్వరలో అంతా బాగానే ఉంటుంది అంటాం కదా. సో దీని ఎలా చెప్తాం చూడండి, అంతా అంటే everything will be fine soon. Everything will be fine soon. Next చూడండి, మేము రెండు గంటలుగా పోస్ట్ ఆఫీస్లో ఉన్నాము. మేము రెండు గంటలుగా పోస్ట్ ఆఫీస్లో ఉన్నాము అంటే చూడండి, గతం నుంచి ఉన్నాము, కొంతకాలం నుంచి ఉన్నాం. ఏం వాడాలి? మేము అన్నప్పుడు వి అంటే ఇదేమి పర్ఫెక్ట్ టెన్స్ అవుతుంది కాబట్టి ఏమిలా వాడాలి? We have been. ఎక్కడ? Post office, in post office. ఎంతసేపు? గంటలుగా వచ్చినప్పుడు ఏం వాడాలని చెప్పాను? ఫార్ వాడాలని చెప్పాను. రెండు గంటలుగా అన్నప్పుడు ఫర్ టూ అవర్స్. సో సింపుల్గా రాయొచ్చు చూడండి, we have been in post office for two hours ఇలా అయితే చెప్పచ్చు. వాళ్ళు నిన్నటి నుండి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు నిన్నటి నుండి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు అంటే ఏంటి? దే అంటాం. నిన్నటి నుండి అన్నప్పుడు ఏం వాడాలి? దే వచ్చినప్పుడు ఏం వాడాలి? Have been. They have been ఇక్కడ అన్నప్పుడు హియర్. ఎప్పటి నుంచి? నిన్నటి నుంచి కాబట్టి yesterday. They have been here since yesterday. చూడండి నెక్స్ట్ ఎగ్జాంపుల్, అతను రెండు వేల ఇరవై నుండి కలెక్టర్గా ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ నుండి కలెక్టర్గా ఉన్నాడు. అతను అంటే హీ అంటాం. ట్వంటీ ట్వంటీ నుంచి అంటే ఒక పర్టికులర్ టైం నుంచి అంటున్నాం కాబట్టి ఏం వాడాలి? He has been. ఏం వాడాలి? He has been the collector. ఎప్పటి నుంచి?
రెండు వేల ఇరవై నుంచి కాబట్టి సిన్స్ ట్వంటీ ట్వంటీ. చూడండి, he has been the collector since twenty twenty. నువ్వు అక్కడ రెండు నెలలుగా ఉన్నావు. నువ్వు అక్కడ రెండు నెలలుగా ఉన్నావు. దీన్ని ఎలా చెప్పాలో చూడండి. నువ్వు అంటే యూ అంటాం. ఇక్కడ కూడా రెండు నెలలు అంటే you have been, అక్కడ అక్కడ కాబట్టి there, you have been there for two months. రెండు నెలలుగా అన్నాం కాబట్టి two months. You have been there for two months ఇలా అయితే చెప్తాము. అనదర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది రెండు వారాలుగా బాగానే ఉంది. ఇది రెండు వారాలుగా బాగానే ఉంది. ఇది మనం సాధారణంగా మాట్లాడతాం ఒక వస్తువు గురించి కాబట్టి మనిషి గురించి అనేది బాగానే ఉంది రెండు వారాలుగా అంటే సందర్భంలో చెప్తాం కదా అలా. ఇది అంటే ఇటు వాడతాం. రెండు వారాల టైం గతం నుంచి అన్నాం కాబట్టి it has been, it has been. So బాగానే అంటే ఏం వాడతాం? గుడ్, గుడ్ అనేది వాడతాం. It has been good for two weeks. రెండు వారాలుగా అన్నాం కాబట్టి టూ ఫర్ టూ వీక్స్ అనేది ఉపయోగిస్తాము. ఇవి డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీటి యొక్క యూజెస్ ఏంటి, ఇప్పుడు వీటిని ఎక్కడ ఉపయోగిస్తాం, అసలు ఏమేమి చెప్తాం, ఈ పద్ధతిలో ఏమేమి చెప్పచ్చు అనేది ఇంతప్పటిదాకా మనం మన పొజిషన్ ఎక్కడున్నాము, ఎలా ఉన్నాము, గుడ్ ఆర్ బ్యాడ్, ఇక్కడ అక్కడ అని చెప్తాం కదా, లోపల బయట ఎక్కడున్నామని చెప్తాం కదా, ఎలా ఏమేమి చెప్పచ్చు ఈ పద్ధతిలో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. First one, introducing people. మనం ఎవరినన్నా పరిచయం చేయాలి, వ్యక్తులు ఎవరినన్నా పరిచయం చేయడానికి మనం ఇలా ఇదైతే ఉపయోగిస్తాం ఈ పొజిషన్ వర్బ్స్ని. అలాగే ఫీలింగ్స్, మన ఫీలింగ్స్ చెప్పడానికి. అలాగే చూడండి టైం, టైం ఎంత చెప్పడానికి, సమయం, టైం ఎంత చెప్పడానికి ఉపయోగిస్తాం. అలాగే వెదర్ అంటే వాతావరణం కండిషన్ ఎలా ఉందో చెప్పడానికి ఉపయోగిస్తాం. అలాగే చూడండి జాబ్, మనం చేసే పని ఏదైనా కావచ్చు, పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు, మన వృత్తిని తెలియజేసేదని చెప్తాం. అలాగే నేషనాలిటీ, మన జాతీయత ఏంటి, మన ఏ దేశస్తుడు అని చెప్పడానికి ఉపయోగిస్తాం. అలాగే చూడండి కలర్, రంగు, రంగు గురించి మాట్లాడడానికి కూడా ఇదే ఉపయోగించి చెప్తాం. అలాగే ప్రైజెస్, ధరలు, రేట్ ఎలా ఉందని మాట్లాడడానికి మనం సాధారణంగా ప్రైజెస్ చెప్పడానికి ఉపయోగిస్తాం. అలాగే ఏజ్, వయసు ఎంత అని మాట్లాడడానికి కూడా ఇలా ఇవే ఉపయోగిస్తాం. డిస్క్రిప్షన్స్ అంటే వివరణలు, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఒక దాని గురించి, ఇది ఇలా ఉంది కాబట్టి ఇలా ఉంది అన్నట్టు చెప్తాం కాబట్టి ఇది ఉపయోగిస్తాం. అలాగే కండిషన్స్, పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పడానికి ఉపయోగిస్తాం. అలాగే ప్లేసెస్, స్థలాలు.
ఎక్కడ ఆ ప్లేస్ ఎలా ఉంది, ఈ ప్లేస్ ఎలా ఉందని చెప్తాం కదా, అలాంటి సందర్భంలో ఉపయోగిస్తాం. అలాగే క్వాలిటీస్ ఆఫ్ పీపుల్ అంటే మనకు ఉన్నటువంటి లక్షణాలను చెప్పడానికి కూడా ఉపయోగిస్తాం. అలాగే ఈవెంట్స్, ఏదైనా ఈవెంట్ అంటే ఒక సంఘటన జరిగింది, ఏదైనా ప్రోగ్రామ్ జరిగింది, వాటిని చెప్పే సందర్భంలో మనం వీటిని ఉపయోగిస్తాం. అలాగే థింగ్స్, కొన్ని విషయాల గురించి మాట్లాడేటప్పుడు కూడా మనం ఇదే పద్ధతిలో చెప్తాం. అలాగే జంతువులు, అనిమల్స్ గురించి మాట్లాడాలన్నా కూడా ఇదే ఉపయోగించి అయితే ఈ మెథడ్లోనే చెప్తాం. ఇవి ఈ పొజిషన్ వర్బ్స్ ఉన్నటువంటి కొన్ని ఉపయోగాలు ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. సో ఈ అర్థమైన దాని నుంచి మీకు నేను ఒక టాస్క్ అయితే ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటో చూద్దాం ఫ్రెండ్స్. ఏంటి ఆ టాస్క్ అంటే, నేనైతే కొన్ని వాక్యాలు అయితే ఇక్కడ ఇస్తాను, మీరు వీటికి మీ ఓన్ వర్డ్స్లో వీటిని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయండి. ఎలా రాయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఏంటి. నువ్వు ఇప్పుడు ఫ్రీగా ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఫ్రీగా ఉన్నావు. అలాగే సిబిఎన్ రెండు వేల పద్దెనిమిదిలో సీఎంగా ఉన్నాడు. సిబిఎన్ రెండు వేల పద్దెనిమిదిలో సీఎంగా ఉన్నాడు. ఇక్కడ గా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మేము వచ్చే ఆదివారం చెన్నైలో ఉంటాము. మేము వచ్చే ఆదివారం చెన్నైలో ఉంటాము. ఆమె ఇక్కడ ఉన్నది. ఆమె ఇక్కడ ఉన్నది. జగన్ రెండు వేల పంతొమ్మిది నుండి సీఎంగా ఉన్నారు. జగన్ రెండు వేల పంతొమ్మిది నుండి సీఎంగా ఉన్నారు. నువ్వు రేపు యూనివర్సిటీలో ఉంటావు. వాళ్ళు గత వారం చాలా హ్యాపీగా ఉన్నారు. మనం గత ఆదివారం నుండి ఫ్రీగా ఉన్నాము. ఇది నేను మీకు ఇస్తున్న టాస్క్ ఫ్రెండ్స్. వీటిని మీరు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనం డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ అయితే మాట్లాడుకున్నాం, వాటికి కూడా డిఫరెంట్ సెంటెన్సెస్ అనేవి ఫ్రేమ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని ద్వారా అందరూ నేర్చుకునే, మిగతా వాళ్ళు చూసిన వాళ్ళు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, మీకు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ సెషన్ మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. Thank you so much for joining this session friends.